అందరికీ నమస్కారం అండి. నేను రమాదేవి, గృహలక్ష్మి ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం నల్లేరు పచ్చడి చేసుకుందామండి. ఇది నడుము నొప్పులకు కానీ, ఎముకలు విరిగిన వాళ్ళకి కానీ, ఇది ఎముకలకైతే చాలా బలాన్ని ఇస్తుందంటండి. ఇది నల్లేరును మనం ఇలా శుభ్రం చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి, నార తీసి. ఇప్పుడు దానిలోకి ఏం కావాలో చూసుకుందామండి. ఎండుమిర్చి కావాలండి, తగినంత కారం మీరు ఎంత తింటే అంత వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి వేయించుకోవాలండి. నూనె అయితే వేయట్లేదు, నూనె వేయకుండా వేయించుతున్నాను. కొంచెం నూనె తక్కువతోనే ఈ పచ్చడి చేస్తున్నానండి నేను. ఇప్పుడు పచ్చడిలోకి ఒక చింతపండు అండి, కొంచెం చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, ఇప్పుడు వేయించుకున్న ఎండుమిర్చి అవి పక్కన పెట్టేసుకోవాలండి. మళ్ళీ స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని ఒక టీ స్పూన్ అంత నూనెనే వేసానండి, ఎక్కువ వేయలేదు. ఇప్పుడు నల్లేరు ముక్కలు అయితే ఏవైతే ఉన్నాయి కదా మనం శుభ్రం చేసి పెట్టుకున్నవి, అవి కడాయిలో వేసుకొని మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. మంచిగా నల్లేరు ముక్కలు అయితే మగ్గాలండి. అవి చాలా మగ్గిన తర్వాతే మనకు అవి బాగుంటాయి, లేకపోతే అంతా నార నార పచ్చి పచ్చిగా వస్తుందన్నమాట. మనం ముక్క పట్టుకొని చూడాలి ఉడికిందా లేదా అనేసి. ఇట్లా కొంచెం బ్రౌన్ కలర్ అవ్వాలండి. అయిన తర్వాత తీసేసుకోవాలి. ఇప్పుడు గ్రైండర్ గిన్నె తీసుకొని దానిలో జీలకర్ర, ఎండుమిర్చి, ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు నల్లేరు దానిలో కొంచెం చింతపండు వేసుకుందామండి, అది కూడా మగ్గుతుంది. ఇప్పుడు దానిలో కొన్ని నువ్వులు వేసుకోవాలండి. గ్రైండర్లో కొన్ని నువ్వులు వేసుకొని వేయించుకోవాలి, అది గ్రైండ్ చేసుకోవాలి. ఎండుమిర్చి కొంచెం మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లి వేసుకోవాలండి. వెల్లుల్లి వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న నల్లేరు ముక్కలు వేసుకొని కాడలు, నల్లేరు కాడలు వేసుకొని గ్రైండ్ చేసుకుందామండి.
అదే ఎన్ని రకాలు ఇప్పుడు అమ్మ చనిపోతున్నా ఆయనకు ఒక కొడుకు బాధ లేదా?
గ్రైండ్ చేసేసుకుంటే మనకి పచ్చడి రెడీ అయిపోయినట్టే.
ఎవరికైనా ఏదో ఒక బాధ ఉంటుంది, ఉండదని కాదు కానీ.
ఇది చాలా మంచిదంటండి ఎముకలకైతే. నేనైతే ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను పచ్చడి, నేను ఇంతకుముందు అయితే తినలేదు, ఈరోజే ఫస్ట్ టైం చేయడము. చూడండి, ఇంకా కొంచెం మెత్తగా గ్రైండ్ చేద్దాము. ఎందుకంటే ఇది ఎంత గ్రైండ్ చేసినా నార నార అనేది వస్తుందండి, మరి అది ఎందుకో ఏమో తెలీదు. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము పచ్చడి. ఇప్పుడు తాలింపు కోసము తాలింపు వేసుకుందామండి పచ్చడి. స్టవ్ పైన చిన్న కడాయి పెట్టుకొని తాలింపు దానిలో నూనె పోసుకొని మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకొని తాలింపు పెట్టేసుకుందాము. కొద్దిగా పసుపు, ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మనం నూరి పెట్టుకున్న పచ్చడిలో ఈ తాలింపు వేసేసుకుందాము. నల్లేరు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, టేస్ట్ అయితే చాలా బాగుందండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.